ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో సో ఒకటే స్ప్రేయింగ్లో అన్ని రకాల మందు కలిపి అనేది మనం స్ప్రేయింగ్ చేసుకుంటున్నాం. ఏ ఏ మందు దేని దేనికి పనిచేస్తుంది, దాని ధర ఎంత, మెయిన్గా ఎర్రనల్లి ప్రస్తుతం ఉన్నది ఎర్రనల్లి, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా తామర పురుగు, పై ముడత, కింది ముడత, ఇవన్నిటికి కలిపి మీకు ఒకటే స్ప్రేయింగ్లో అయిపోయి తక్కువ ఖర్చుతో అయిపోయే మందులు అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకోబోతున్నామండి. కాబట్టి మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియోలో సో ఈ మూడు మందుల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నామండి. సో చూస్తున్నారు కదా, ఈ మూడు మందుల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఇది వచ్చేసి పిఐ కంపెనీ వాళ్ళ చూస్తున్నారు కదా. సో దీంట్లో వచ్చే టెక్నికల్ వచ్చేసి మనకు ప్రాపర్ గేట్ వచ్చేసి 57% ఈసీ రూపంలో ఉంటుంది మనకు. సో ఇది వచ్చేసి మనకు ఎర్రనల్లికి ఉపయోగపడుతుంది, అదేవిధంగా కింది ముడతకండి. సో ఉంటున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ప్రాపర్ గేట్ దీంట్లో ఉన్న టెక్నికల్. ఇది వచ్చేసి మనకు కింది ముడతకి, అదేవిధంగా ఎర్రనల్లికి ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి మనకు 250 ml dosage అనేది సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో 350 రూపీస్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే మొదటి మందు. సో దాని తర్వాత వచ్చేసి మనకు ఘన, Tricom కంపెనీ వాళ్ళకి ఘన అనేది ప్రోడక్ట్ పేరు. సో దీంట్లో వచ్చేసి టెక్నికల్ వచ్చేసి టోల్ఫెనాప్రైడ్ అని. టోల్ఫెనాప్రైడ్ అనేది మనం ఇది మార్కెట్లో చాలా వినపడే పేరు, ఎందుకంటే దీని రిలేటెడ్ మందు వచ్చేసి మనకు పిఐ కంపెనీలో కీఫెన్ అనే మందు ఉంటుంది. సో కీఫెన్ అనే మందు ప్రతి ఒక్క రైతులకు తెలుసు, అది చాలా సుపరితమైన మందు. అదేవిధంగా దాంతోపాటు ఈ Tricom కంపెనీలో ఈ టోల్ఫెనాప్రైడ్ 15% ఈసీ అనే మందు కూడా దాదాపు 20 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉందండి. సో కీఫెన్ ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే టెక్నికల్, సేమ్ అదే మందు అండి. కాకపోతే అక్కడ పిఐ కంపెనీ వాళ్ళు, ఇక్కడ వచ్చేసి మనకు Tricom కంపెనీ వాళ్ళు. సో ఇది వచ్చేసి మనకు టోల్ఫెనాప్రైడ్ అనేది మనకు తామర పురుగుకు చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా పై ముడతకు చాలా చక్కటి రిజల్ట్ అనేది ఇస్తుందండి. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి మనకు ఇది కూడా 250 ml అయితే సరిపోతుంది ఎకరానికి వచ్చేసేసి. ఇది నేను డోసేజ్ కొంచెం ఎక్కువ పెట్టేసి కొట్టుకున్నాను. సో ఇది వచ్చేసి మనకు 500 ml అండి. 500 ml cost వచ్చేసి మనకు మార్కెట్లో 1100 రూపాయలు అయితే ఉంది మనకు. సో ఇది వచ్చేసి మనకు కీఫెన్ కావచ్చు, గనా కావచ్చు, ఈ రెండు ఒకటే టెక్నికల్ అండి. సో రైతు సోదరులందరూ టెక్నికల్ వేరే ఒకటే ఉండి కంపెనీ ఏదైనా కావచ్చు, సో మందు పనితనం అనేది ఒకటే విధంగా ఉంటుంది. సో థర్డ్ మందు వచ్చేసి మనకు ట్రిగర్ అండి. సో థర్డ్ మందు వచ్చేసి ట్రిగర్ మనకు సేమ్ ఇది కూడా Tricom కంపెనీలోన. దీంట్లో వచ్చేసి మనకు టెక్నికల్ వచ్చేసి థైమాక్సిమం.
థయోమాక్సిమ్ దీంట్లో 30% FS రూపంలో ఉంటుంది. సో ఈ మందు మనకు ఈ టైంలో సో ఈ రెండు వాడినా దీంట్లో కలిపి వాడినా వాడకపోయినా సో ఈ రెండు కలిపి వాడితే మనకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. లేకపోతే రైతులు ఈ మూడిట్లో ఏదో ఒక్కటి వాడాలనుకుంటే మాత్రానికి మనకు ఈ ఒక్క మందు మనకు సో ఎర్రనల్లికి పనిచేస్తుంది, తెల్లనల్లికి, తెల్లనల్లి అంటున్నా సారీ, తెల్లదోమకి, పచ్చదోమకు, అదేవిధంగా తామర పురుగు. అంటే ఈ ఒకటే మందు మనకు 4 విధాలుగా పనిచేస్తుంది. అదేవిధంగా పై ముడత కూడా దీంతో మనకు మొత్తం క్లియర్ అయిపోతుందండి. ఈ ఒక్క మందుతో మనకు 4 రకాల బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. తామర పురుగు, అదేవిధంగా పచ్చదోమ, వైట్ ఫ్లై, అదేవిధంగా ఎర్రనల్లి కూడా దీంతో ఖచ్చితంగా నివారించవచ్చండి. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 250 ml ఇది కూడా సరిపోతుంది. బట్ నేనంటే డోసేజ్ కొంచెం పెంచుకొని స్ప్రేయింగ్ అనేది చేశాను. సో అంటే దీని కాస్ట్ వచ్చేసి మనకు 650 రూపీస్ ఉంటుందండి. సో నేను డోసేజ్ అయితే పెంచి కొట్టుకున్నాను ఈ రెండు మందులు, ఈ కీఫెను అదేవిధంగా ఈ ట్రిగ్గర్ అనే మందు. సో మామూలుగా ఎకరానికి వచ్చేసి ఈ టోల్ఫెనాప్రైడ్ అనేది 560, అంటే ఎగ్జాంపుల్గా 600 అనుకుందాం. ఇది వచ్చేసి మనకు 400 అనుకుందాం యావరేజ్గా. ఇది వచ్చేసి మనకు 300 అండి. టోటల్గా మనం చూసుకుంటే 1300లలో ఒక ఎకరానికి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. అదే కనుక స్టీల్ పంపు కానీ బ్లోయర్ కానీ ఉంటే 2 ఎకరాలకు ఇదే 1300తో మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే ఇక్కడ డోసేజ్ అనేది పెంచి కొట్టుకున్నాను. సో ఆ విధంగా కొట్టుకోవడం ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండదు. సో రైతులు స్ప్రే చేసే పెస్టిసైడ్ స్ప్రే చేసే ఎవరైనా రైతులు కావచ్చు, సో కంపెనీ తేడా అయి ఉండొచ్చండి. కాకపోతే ఇక్కడ ఉండే మనకు టెక్నికల్ ఒకటే కాదా చూసుకోండి. కంపెనీలు చాలా ఉంటాయి మార్కెట్లో. ఈ టెక్నికల్ ఒకటే పేరు మీద ఉంటే మాత్రానికి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. సేమ్ ఖచ్చితమైన రిజల్ట్ దగ్గర దగ్గర ఒకటే విధంగా ఉంటుందండి. సో మీ ఏరియాలో ఇది అవైలబుల్గా ఉంటే ఏం లేదండి. ఒకవేళ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దీన్ని మనం డెలివరీ కూడా చేస్తాము. అదేవిధంగా కొత్తగా చూసి ఎవరైనా రైతులు ఉంటే మాత్రం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒకటే స్ప్రేయింగ్తో మనం ఎర్రనల్లి, అదేవిధంగా తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, పై ముడత, కింది ముడత, ఇవన్నీ రకాలని మనం ఒకటే. అదేవిధంగా ఆటోమేటిక్గా ఈ మూడు కొట్టుకున్న తర్వాత మనకు క్రాప్ అనేది కూడా సెట్టింగ్ అయిపోతుందండి. సో వింటున్నారు కదా, ఇదైతే ఖచ్చితంగా నేను స్ప్రే చేయండి అనేది చెప్తాం లేదండి, జస్ట్ మీకు అవేర్నెస్ కోసం. ఇంట్రెస్ట్ ఉంటే స్ప్రే చేసుకోండి. అదేవిధంగా మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, నేను కూడా కావాలంటే మీకు డెలివరీ అనేది చేస్తాను ఫ్రెండ్స్.